నమస్తే అండి. ఈ వీడియోలో కట్ లెటర్స్ ఎలా రాయాలనే అంశం పైన వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చేసుకోండి. Please subscribe. Cut letter రాయడానికి ఫ్లాట్ బ్రష్ కావాలండి. ఈ ఫ్లాట్ బ్రష్ని ఇలా నిలువుగా కానీ అడ్డంగా కానీ పట్టుకోకూడదండి. ఇలా సైడ్ కొంచాలి. నిలువుకి అడ్డానికి ఇలా మధ్యలో ఇలా సైడ్ కొంచాలండి. ఇప్పుడు పెయింట్ అద్దుకొని పెన్నుతో రాసినట్టు రాయకూడదండి. రాస్తే ఇలా వస్తుంది. రాసే ముందు ఇలా రెండు లైన్లు వేసుకోవాలి, కింద ఒకటి పైన ఒకటి. పై లైన్ లేకపోయినా పర్లేదు, కానీ కింద మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు కట్ లెటర్స్ ఎలా రాయాలో చూడండి.